జాన్ పాల్, మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేసావుగా, <laughs> నీకు మళ్ళీ టెంకాయ దొరికింది. కానీ నువ్వు క్వశ్చన్ టు జేపీ అని వీడియోస్ పెట్టుకుంటే పాపం ఎవరు చూడట్లేదు అనుకుంటా. మళ్ళీ నీకు ఒకసారి షాలేం రాజు గారు అవకాశం ఇచ్చారు. ఈ వీడియోస్ పెట్టి కొంచెం వ్యూస్ పెంచుకుంటా ఉన్నావు, పర్లేదులే పెంచుకో, ఇబ్బంది ఏం లేదు. అందరికీ వందనాలు. దయచేసి దేవుని బిడ్డలారా, ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, మరి తమ్ముడు జాన్ పాల్ గురించి మీ అందరూ తెలుసు. ఎప్పుడు ఎవరు ఏ సేవకుడి మీద బురద జల్లుదామా, ఎవరి గురించి మాట్లాడితే నా ఛానల్ వ్యూస్ పెరుగుతాయి అని ఎదురు చూస్తూ ఉంటాడు. అనుకోకుండానే ఇతనికి ఛాన్స్ దొరికింది. మీ అందరికీ తెలుసు, గడిచిన కొన్ని దినాలుగా షాలేం రాజు గారి మీద ఇస్తున్న వదంతులు మరి సోషల్ మీడియాలో అలాగే శాటిలైట్ మీడియాలో అన్నిట్లో షాలేం రాజు గారి గురించి చాలా దుష్ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. ఆయన అనిన మాటని తీసుకొని దాన్ని హైందవులందరికీ ఆపాదిస్తూ ఉన్నారు కొంతమంది మూర్ఖులు. అయితే దేవుని బిడ్డలారా, నేను జాన్ పాల్తో మాట్లాడుతూ ఉన్నాను. జాన్ పాల్ గడిచిన 3 దినాలుగా షాలేం రాజు గారి మీద వీడియోస్ చేస్తూ ఉన్నావు. ఓకే, పర్లేదు, నీ జీవనోపాధి అదే కాబట్టి చేయాలి. నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, మతోన్మాదులు అందరూ షాలేం రాజు గారు క్షమాపణ చెప్పాలి, ఆయన వివరణ ఇవ్వాలి అని వాళ్ళు అడగటంలో అర్థం ఉంది. వాళ్ళకంటే నువ్వు ఎక్కువ ఫీల్ అవుతున్నావు, నాకు అర్థం కావట్లేదు. వాళ్ళకంటే నువ్వు ఎక్కువ ఎందుకు ఫీల్ అవుతున్నావు? బహుశా ఆ టీవీలో కూర్చున్న ఆ పెయిడ్ ఆర్టిస్ట్ లాగా నీకు కూడా పేమెంట్ ఏమైనా పంపించారా? 3 రోజులుగా చూస్తూ ఉన్నాను, షాలేం రాజు గారు క్షమాపణ చెప్పాలి, ఆ బాధ్యత లేని షాలేం రాజు అని వీడియోస్ పెడతా ఉన్నాను. నీకు కూడా అందిందా? అమౌంట్ అందిందా? మంచి తమ్ముడు, అమౌంట్ తీసుకొని బతుకు, ఓకేనా? అయితే విషయానికి వస్తే, మొన్న ఒక చెల్లి షాలేం రాజు గారి పక్షంగా మాట్లాడింది. మాట్లాడినప్పుడు నువ్వేమన్నావంటే, ఆ చెల్లి ఏమందంటే, పల్ల పార్వతి గురించి మాట్లాడుతూ, నీకే కాదు బూతులు మాకు కూడా వచ్చు, మేము కూడా మాట్లాడగలుగుతాం అని ఒక మాట అంది. ఆ మాట నువ్వు తీసుకొని, బూతులు వస్తే మందిరంలో ఎందుకక్క, బూతులు వస్తే ఇంటికాడ ఉండాలి, బూతులు ఉన్నోళ్ళు బూతులు వచ్చిన వాళ్ళు సన్నిధిలో కూర్చోకూడదు అన్నావు. నీకు కొంచెం మైండ్ పని చేస్తున్నా జాన్ పాల్. ఆ చెల్లి బూతులు వచ్చు అందగానే బూతులు తిట్టింది ఏమన్నా? నువ్వు గడిచిన వీడియోల్లో సన్నాసులు, దరిద్రులు, పనికిమాలినోళ్ళు, పెంటకోస్తు, సైతాన్ మిషను ఇవన్నీ నువ్వు మాట్లాడచ్చు. ఆ చెల్లి ఏం మాట్లాడలేదు. నువ్వే కాదు బూతులు మేము కూడా మాట్లాడగలుగుతాం అంది. అంతేగాని తనేమి అసభ్యకరంగా పార్వతిలాగా మాట్లాడలా. నువ్వు పార్వతికి సపోర్ట్ చేస్తున్నావు ఏం జాన్ పాల్, నాకు అర్థం కాలేదు. అంటే ఆడవాళ్ళది మాట్లాడిన మాటలను కూడా నీ వీడియోలో పెట్టుకునే అంత దిగజారుడు స్థాయికి దిగజారిపోయావా నువ్వు?
ఆ చెల్లి చక్కగా మాట్లాడింది. ఇట్లా షాలేం రాజు గారి మీద మీరు మాట్లాడుతున్నారు, పద్ధతిగా మాట్లాడండి, దుష్ప్రచారాలు చేయొద్దు, తప్పుడు కోతలు కూయొద్దు, మాకు కూడా వచ్చు, మేము కూడా మాట్లాడగలుగుతాను. వచ్చు అంటే దాన్ని అవలంబించినట్ట? గతంలో నువ్వు మణికంఠ స్వామి కదా, త్రాగుడు వ్యసనాలు ఏవో ఉన్నాయి, సహజంగా అందరికీ ఉంటాయి, అన్ని అలవాట్లు ఉంటాయి. త్రాగుడు అలవాటు ఉన్నోడు, జోదం అలవాటు ఉన్నోడు, వ్యభిచారం చేసిన వాళ్ళు, బూతులు తిట్టేవాళ్ళు అందరూ మారు మనసు పొంది దేవుని సన్నిధికి వస్తారు. అలాగ వచ్చినంత మాత్రాన గత కాలంలో మనకు ఉన్నాయి కనుక ఇప్పుడు ఆచరిస్తున్నట్ట? గత కాలంలో ఒకవేళ నీకు మందు తాగే అలవాటు ఉందనుకో, ఇప్పుడు మందిరంకి వచ్చావు, నాకు కూడా మందు తాగే అలవాటు ఉందంటే ఇప్పుడు నువ్వు మందు తాగుతున్నావనే, అప్పుడు నువ్వు కూడా సేవ చేయకూడదు, ఇంట్లోనే కూర్చోవాలి. కొంచెమన్నా బుర్ర పెట్టి మాట్లాడు. ఇది అలా పెడితే నిన్న ఒక వీడియో చేశాడు అతను. ఏ వీడియో చేశాడంటే, ఒక దండ ఒకటి పెట్టి తమ్మునేలు ఒకటి చేశాడు. తమ్మునేలు చేసి ఎవడో ఆయనకు ఒక వాట్సాప్ మెసేజ్ పంపించాడంట, ప్రశ్నలు అంట. వాడంటే తల తిక్కేదో ఎవడో నీకు క్వశ్చన్లు అడిగాడు. కొంచెం నీకన్నా సెన్స్ ఉండాలి కదా జాన్పాలు, నువ్వు దైవజనుడు అని చెప్పుకుంటున్నావు కదా, నీకన్నా సెన్స్ ఉండాలి కదా. ఏంటంట, షాలేము రాజు గారు ఎవరో ఒక దైవజనుడు చెప్పిన ఉపమానాన్ని అక్కడ చెప్తే జాన్పాలు ఏమంటున్నాడంటే,
ఈ వ్యక్తి అడిగినటువంటి ప్రశ్నలు హేతుబద్ధమైన ప్రశ్నలు. ఎందుకంటే షాలేం రాజు గారు చెప్పినటువంటి ఆ సంఘటన వాస్తవం అయితే ఇంతగా చర్చ ఏంటి, ఏ ఊర్లో ఉంది, ఎప్పుడు ఆ కార్యక్రమం జరిగింది, ఆ బాస్ గారి పేరేంటి, ఫోన్ నెంబర్ ఏంటి, ఈ మల్లెపూల బండి ఆ వ్యక్తి పేరేంటి, ఫోన్ నెంబర్ ఏంటి, ఆ రోజు ఎంతమంది వచ్చారు, ఎందుకు కొనలేదు, వాళ్ళు నిజంగా యేసుప్రభు రక్తంలో కడగబడ్డారు కాబట్టి కొనలేదా, లేకపోతే కొనలేదు కాబట్టి యేసుప్రభు రక్తంలో కడగబడ్డారు, పరిశుద్ధులుగా ఉన్నారు అని ఈయన చెప్పాడా అనేటువంటి విషయాలు న్యాయబద్ధమైనటువంటి ప్రశ్నలు ఇవన్నీ. వీటికి షాలేమరాజు గారు సమాధానం చెప్పగలడా? నిజాయితీ పరుడైతే, నిజంగా ఆ వ్యక్తి చెప్పింది జరిగిన సంఘటనే అయితే ఈ ప్రశ్నలకి సమాధానాలు చెప్పాలి. లేకపోతే ఈ వ్యక్తే తన పైత్యాన్ని ఇంకొకరి మీద చెప్పి మైక్ ద్వారా వెళ్ళగక్కాడు, తద్వారా క్రైస్తవం ఈ రోజు అవమానానికి గురైంది.
షాలేము రాజు గారు అల్లిన కట్టు కదా, షాలేము రాజు గారు కావాలని కథను అల్లాడు అని నువ్వు చెప్తా ఉన్నావు. సరే, కథనే అల్లాడు అనుకుందాం. జాన్పాలు మాట్లాడంటే నాకు చాలా నవ్వొచ్చింది, చిన్నపిల్లోడిలాగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంట, మల్లెపూలు అమ్మితే ఆ మల్లెపూలు ఆయన ఏ ఊరు, ఆయన మల్లెపూలు ఏ బజార్లో అమ్మాడు, ఎక్కడ అమ్మాడు, మల్లెపూలు అమ్మిన ఆయన పేరేంటి, ఏ రోజు అమ్మాడు, ఈ తలతిక్క ప్రశ్నలన్నీ ఆ తలతిక్కది ఎవడో నిన్ను అడిగితే నువ్వు అంతకంటే తలతిక్కోళ్ళలాగా ఉన్నావు. అది జరిగింది ఎప్పుడో 2-3 సంవత్సరాల క్రితం జరిగిన ఉపమానాన్ని ఒక దైవజనుడు చెప్పాడు. వాడినంట పూలోడు అడ్రస్ కావాలంటే వీళ్ళకి పూలోడు పేరు కావాలని. ఎందుకు నువ్వు కూడా వెళ్ళి పూలు కొంటావా అతని దగ్గర? మీ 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 బజార్లో అతని చేత కూడా పూల వ్యాపారం పెట్టిస్తావా పేరు అడ్రస్ చెబితే? కొంచెమన్నా తిక్కల వ్యవహారమా మంచి వ్యవహారమా అనేది అసలు? ఇప్పుడు జానపాల్ నిన్ను అడుగుతున్నాను, నువ్వు షాప్కి వెళ్ళి మొబైల్ కొన్నావు. మొబైల్ కొన్నప్పుడు మొబైల్ ఎవరైతే నీకు అమ్మారో, సార్ మీ పేరు చెప్పండి, మీ ఆధార్ కార్డు నెంబర్ ఇవ్వండి, మీ అడ్రస్ ఇవ్వండి అని అడుగుతావా? అడిగితే ఏమంటాడు ఆడు, నీకెందుకు రా ఇవన్నీ అంటాడు.
కొంచెం ఈ మినిమం కామన్ సెన్స్ లేకుండా ఏదో మాట్లాడాలి, వీడియో ఒకటి హైలైట్ అవ్వాలి, వ్యూస్ రావాలి అనుకోని గబుక్కున మాట్లాడేసావేం జాన్ పాల్, అర్థం కాలా. పూలు వాడు ఎక్కడ అమ్మాడో, ఏ ఊరు అమ్మాడో ఎవడికి తెలుసు? అది ఎవరో దైవజనుడు చెప్పిన ఉపమానం. కట్టు కదా అన్నావు. కట్టు కథలు అనాల్సిన అవసరం ఏమొచ్చే? అక్కడ క్లారిటీగా ఉంది కదా. పూలు ఏ బజార్లో అమ్మాడు, ఏ ఊర్లో అమ్మాడు, ఏ టయానికి అమ్మాడు, పూలు అమ్మేవాడి పేరేంది, వాడి ఫోన్ నెంబర్ ఏంది? కొంచెమైనా బుద్ధి, జ్ఞానం, సిగ్గు, శరం ఏమైనా ఉందా నీకు? నువ్వు బజార్లోకి వెళ్ళి కొనుక్కొచ్చే వస్తువులందరికీ అన్నీ వాళ్ళ పేర్లు అడుగుతున్నావా? వాళ్ళ పేర్లు అడిగి వాళ్ళ అడ్రస్లు తీసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకుని వస్తున్నావా? కొద్దిగా బుద్ధి లేకపోతే ఎట్లా జాన్ పాల్ నీకు? ఇకపోతే రెండవదిగా షాలేం రాజు గారు చెప్పింది ఏంటంటే, పూలు భయంకరంగా ధరించుకోకుండా బజారోళ్ళలాగా ఉండొద్దని చెప్పాడు. నువ్వు దానికి ఏం చెప్పావు? షాలేం రాజు గారు ఒకవేళ మీరు చనిపోతే, అరే నీకు ఇంకా ఉపమానం ఏం దొరకలేదా? నీకు ఏదైనా చెప్పడానికి ఇంకేం దొరకలేదా? షాలేం రాజు గారు చచ్చిపోవాలా? నీ పూల గురించి చెప్పడానికి షాలేం రాజు గారు చచ్చిపోవాలా? షాలేం రాజు గారు మీరు చచ్చిపోతే మీ బజార్లో పూల దండలోడు పూల వ్యాపారం పెడతాడు అనుకోండి, అప్పుడు ఆ పూల దండలన్నీ కొంటారుగా. అట్లా అని చెప్పి వాళ్ళందరూ పరిశుద్ధాత్మ సంబంధులు కాదా అని ప్రశ్న ఎత్తున్నావు.
చర్చికి వెళ్ళేటువంటి ఆడవాళ్ళు పూలు పెట్టుకోరు, ఎందుకంటే వాళ్ళు బజారు స్త్రీలు కాదు కాబట్టి, వాళ్ళు పరిశుద్ధులు కాబట్టి, పరిశుద్ధాత్మతో నింపబడిన వారు కాబట్టి అనేటట్టుగా మీరు అన్నారు కదా షాలేంరాజు గారు. సరే, అయితే ఉదాహరణకి మీ చర్చిలోనే ఎవరైనా చనిపోయారు అనుకుందాం కాసేపు. మీ చర్చిలోనే ఎవరైనా చనిపోయారు అనుకుందాం, లేదా మీరే ఒకానొకరు చనిపోయినటువంటి రోజు అదే మల్లెపూల బండి వ్యక్తి మీ చర్చి ఎదురుగా పూలదండల బండి పెట్టాడు అనుకో, ఆ రోజు కూడా ఎవరు కొనరా పూలదండలు? ప్రశ్న ఇంకొకసారి. ఆ రోజు ఆ మీటింగ్కి వచ్చినటువంటి స్త్రీలు ఒక్కరు కూడా మూర మల్లెపూలు కొనలేదు కదా, ఎందుకంటే వాళ్ళు పరిశుద్ధాత్మ దేవునితో నింపబడ్డారు, పరిశుద్ధాత్మ దేవుని సంబంధులు, పరిశుద్ధులు, ఏంటంటో పెద్ద పెద్ద బైబిల్లో చెప్పినటువంటి విషయాలన్నీ మీ సొంత పైత్యాన్ని కుమ్మరించారు కదా. ఒకవేళ మీ చర్చిలో కానీ లేకపోతే మీరు కానీ ఎవరైనా మరణిస్తే ఆ మరణించిన రోజు అదే చర్చి ఎదుట, మీ తండ్రి సన్నిధి ఎదుట అదే పూల బండి వ్యక్తి పూలదండల వ్యాపారం పెడితే జరుగుతుందా జరగదా? ఇది నా ప్రశ్న. నేనేమనుకుంటున్నానంటే ఎన్ని పూలదండలు తెచ్చినా సరే అన్ని అమ్ముడు పోతాయి, మరలా కొత్తగా ఆర్డర్ ఇచ్చి మరలా పూలదండలు బయట నుంచి తెప్పించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
నువ్వు కొంచెం మాట్లాడితే అట్లా కొంచెం లాజిక్ ఉందా? ఆయన చెప్పింది ఏంది, నువ్వు మాట్లాడేది ఏంది? అందుకనే జాన్ పాల్ ఆవేశపాల్ అని పెట్టింది నీకు. ఎవడన్నా దండలు అమ్మేవాడు బజార్లో తీసుకొచ్చి వీధుల్లో తీసుకొచ్చి దండల దుకాణం పెడతాడా? ఎక్కడ పెడతాడు? మార్కెట్లో పెట్టుకుంటాడు. బజార్లో సందుల్లో గొంతుల్లో తీసుకొచ్చి దండలు పెట్టి అమ్ముతాడా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదు నీకు?
ఆ! ఆయన చెప్పింది ఏంది? తలలో పూలు గురించి మాట్లాడితే నువ్వు దండలో మెడలో దండలేసే దాని గురించి మాట్లాడుతున్నావు ఏంటి? సహజంగా ఎవరైనా సత్కరించేటప్పుడు దండేస్తారు, పూల దండేస్తారు. ఎవరైనా చనిపోయినప్పుడు వాడతారు, ఫంక్షన్స్లో వాడతారు, పెళ్ళిళ్ళలో వాడతారు, వాటన్నిటికీ పూలు వాడతారు. అయినా షాలేం రాజు గారు అసలు పూలు పెట్టుకోవద్దని చెప్పాడా? నువ్వు ఆ కొటేషన్ విన్నావా? స్టేట్మెంట్ విన్నావా? కొంచెం బుద్ధి జ్ఞానం ఉండాలిగా ఆ జాన్పాల్ నీకు. షాలేం రాజు గారు పూలు పెట్టుకోవద్దు, పూలు పెట్టుకున్న వాళ్ళందరూ అపరిశుద్ధులు అని చెప్పాడా? చనిపోవాలంట షాలేం రాజు గారు చనిపోతంట దండలు అమ్మేవాడంట అక్కడ వచ్చి పెడతాడంట బజార్లో. ఆ దండలన్నీ తీసుకొచ్చి చేస్తారు కదా అంటున్నావు. అసలు తలలో పువ్వులు గాను చనిపోయిన వాళ్ళ మీద వేసే దండలకి, వివాహం జరిగేటప్పుడు వేసే దండలకి ఏమన్నా సంబంధం ఉందా? అందుకని నీ మెదడు మోకాల్లోకి వచ్చింది. ఖచ్చితంగా నీకు మెదడు తలలో లేదు, మోకాల్లో ఉంది. అందుకని ఇలాంటి వ్యంగ్యపు వ్యాఖ్యలన్నీ చేస్తున్నావు, అర్థం పర్థం లేని వ్యాఖ్యలన్నీ చేస్తూ ఉన్నావు. నీకు వచ్చిన బాధ ఏంది అసలు? ఒక పక్కన క్రైస్తవుల మీద వాళ్ళు దుమ్మెత్తి పోస్తా ఉన్నారు, మేరీ మాతను తిడతా ఉన్నారు, క్రైస్తవుల ఆ సేవకుల భార్యలను పక్కలో పడుకోబెట్టుకుంటానంటున్నారు. నువ్వు దీని విషయం స్పందించవా? స్పందించవా? నీకు కొంచెం కూడా రోషం లేదా? మళ్ళీ షాలేం రాజు గారు క్షమాపణ చెప్పాలి. ఎందుకు క్షమాపణ చెప్పాలి? ఏం చేశాడని క్షమాపణ చెప్తాడు? ఏం తప్పు మాట్లాడని క్షమాపణ చెప్తాడు? బుద్ధి జ్ఞానం లేని వ్యాఖ్యలు చేయటం మాని, ఏదో టెంకాయ దొరికింది కానీ నోటికి వచ్చినట్టు మాట్లాడి అట్టర్ ఫ్లాప్ అవ్వమాక. ఆ చెల్లి విషయంలో అంతే తేడా పడ్డావు. ఒక ఆడపిల్లని పెట్టి చూపించి నువ్వు మాట్లాడతావా? కొద్దిగన్నా జ్ఞానం ఉందా? సిగ్గుందా నీకు? బూతులు మాట్లాడటం వచ్చు కాబట్టి బూతులు వచ్చేవాళ్ళు మందిలో ఉండకూడదక్క, ఇంటికాడ కూర్చోవాలంటున్నాడు. నువ్వు గతంలో మరి ఎన్ని అలవాట్లు ఉన్నాయి కానీ నువ్వు ఎందుకు సేవ చేస్తున్నావు? మరి అంతే ఉండు. పూలు కొట్టాడంట, పూల దండలోడంట తీసుకొచ్చి బజార్లో సందుల్లో అమ్ముతాడా? రే పూలు కొట్టాడు ఎక్కడ అమ్ముకుంటాడు? పూల దండలు అమ్మేవాడు బజార్లో అమ్ముతాడు, సందుల్లో పెడితే ఎవడొచ్చి కొంటాడు? తీసుకెళ్ళి దండలు వేస్తారు అంటే ఖచ్చితంగా వేస్తారు. చనిపోయిన వాళ్ళకి దండలేస్తారు, వివాహం చేసుకునే వాళ్ళకి దండలేస్తారు. రేపొద్దు నువ్వు చనిపోయినా నీకు కూడా దండేస్తాం. అయితే మీ బజార్లో అమ్మరయ్యి, మార్కెట్లో తీసుకొచ్చి వేస్తాం నీకు కూడా. కాబట్టి కొంచెం నోరు అదుపులో పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడటం నేర్చుకో. నోటికి వచ్చింది కదా వీడియో అందరూ చూస్తారు, నేను పెడితే అవి వ్యూస్ బాగా వెళ్తాయి అని చెప్పి ఏది పడితే అది కంటెంట్ లేని మ్యాటర్ పెట్టమాక జాన్పాల్. దయచేసి కొంచెం పద్ధతిగా మాట్లాడుతూ నేర్చుకో. నీకంటే ఎక్కువగా మాట్లాడగలం, కానీ ఇన్ని రోజుల నుంచి సరే నువ్వేం మాట్లాడతావా అని చూస్తూ ఉన్నాం. అందరూ దైవజనులందరూ ఎవరు స్పందించలేదు దీని విషయంలో, అందరూ సానుకూలంగానే స్పందించారు. కానీ నువ్వు ఒక్కడివి వ్యతిరేకంగా, ఎందుకంటే నువ్వు కూడా మతోన్మాదులతో చేతులు కలిపావు కనుక. ఈ రోజు నుంచైనా బుద్ధి తెచ్చుకొని కొద్దిగా ఆలోచించు. ఆయన ఏ విషయంలో ఎలా స్పందించాడో, ఎందుకు మాట్లాడాడో తెలుసుకోవాలి. హైందవులకి క్రైస్తవులకి ద్వేషాలు పెడతా ఉన్నాడు. ఎక్కడ పెట్టాడు హైందవులకి ద్వేషాలు?
వాళ్ళేదో మతోన్మాదులు బుద్ధి లేకుండా ఆ టీవీలోకి వెళ్ళి రచ్చ రచ్చ చేస్తా ఉన్నారు. క్రైస్తవుల మీద ఎలాగైనా ద్వేషం లేపాలని, దైవజనుల్ని క్యారెక్టర్ని అసెసినేట్ చేయాలని వాళ్ళు ఆ ప్రయత్నాల్లో ఉంటే వాళ్ళకి తోడు నువ్వు కూడా అగ్నికి ఆద్యం తోడైనట్టు నువ్వు కూడా తోడయ్యి నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావు అంటే ఖచ్చితంగా నువ్వు మతోన్మాదుల సంబంధమే. గతంలోనే నీ గురించి చాలామంది మాట్లాడారు మతోన్మాదికి సంబంధించిన వాడు అని. ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకో, ఎట్లా పడితే నోటుకొచ్చిన మాటలన్నీ మాట్లాడొద్దని నేను నీకు ప్రేమపూర్వకంగా హెచ్చరిక చేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. Praise the Lord.